వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశకలు వద్దు మంచి నాయ కూడా పంపించు పంపిస్తాంరా ఊరుకుంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతావు అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడేళ్ళ నుంచి తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తావు వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్త డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమిస్తావు నాకు సార్లే అబు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానే కట్నం లాగానే ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చాప్ ముక్క కల్లు చుక్క నిమ్మ కాదు కదా కనీసం ఉల్లి చొక్కపడి మనకి సెల్లు వెళ్లే మీకు నాకు జోకులేంటి అప్పటికంటే కాలు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాలు పట్టేసుకుంటా అదాని ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకుని అడుగుతల్ల కాలు పంపించే కే తవ్వసంతా నిన్ననేమి లోపం రా మా అత్తగారిని గారిని అనాలి నా నోటికాడికి కొల్లాకెత్త వాళ్ళు మూడు కాయలు రాసుకో చంద్రం కాదా రాసుకో అదేంటండి మూడు కాయలు ముప్పై ఈ కప్పిస్తుంది ఎందుకు ఎంత రాసినా అడగరని తాయిగోడికి ఏంటి జ్ఞాపకా రాసుకో తాయిన మోసం చేయడం తప్పండి మనం ఉయ్యండి వ్యాపారం దానిలో మళ్ళీ ఒకటి అయినా ఈ వ్యాపారం నేను కండ బలంతో చేస్తానని అనుకున్నావా బుద్ధి బలం తోటి బుద్ధి బలం తోటి బుద్ధి లేదా పొగాకు మొగం ఈ నోట్లో పెట్టుకున్నాడు నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో ఏంట నాయనకి కండబలం బుద్ధిబలం తెగ బిల్డ్ అప్ ఇచ్చేస్తావ్ నీ ఈజీగా ఏదోన్ చేస్తావ్ తెలుసా ఏటి నన్నే ఆ ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను అ ఏంటి మా గురుగాని మూడు సార్లు ఏదోన్ చేస్తావా శాపనరా పందివా ఆ పందమే హహ ఒకొకసారి నేను మీ గురుగాని ఏదోన్ చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడ్ చేవలా అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి అని ఎరైటే ఉండాలి అయితే మా మాొక్కమొని బైటి ఇస్తావా సొక్కన్న ఎవరరా మా గురుగార్ మార్దలండి హహ ఏ చేస్తా ఉంటా బయట కొత్త పడుతున్నా లేచిపోద్ద లోపలే ఉంచారండి మనకి తీసుకురావాలి ఒప్పుకోను అదే ఇప్పుడు నేను ముంత సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను ట్రాసుకోని ఎగస్ట్రా లేవు ముంత మూతికి తగలదు సేతుకోం మొత్తం తాగేస్తాం ముంత మూతి తగ్గకుండా మొత్తం తాగేస్తావు మొంత సేతితో అట్టుకోలేదు మొంత మూతికి టచ్ అవ్వలేదు ఎదవ్వయో ఒకటే వెంట సరే రెడీగా ఉండే గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలటో నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేషన్ కానీ నేను మాట్లాడతాన బాబా మాటలు మాట్లాడితే తప్పు కానీ అదొలతో మాట్లాడితే తప్పే ఉంది బాబా ఒరే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్లో అడుగుతున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కల చూసి లెక్కడగలను తెలుసా ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెస్తావా ఈతో లెక్క ఎత్తాను కూడా ఏంటి ఎగశకాలా ఏదో ఒకసారి యదవం చేసావని ప్రతిసారి చేసేవానుకుంటున్నా నన్ను ఓసారైనండి మా గురుగా ఏదో కదో తెలిసిపోద్ది చూసావా మీ బోర్డు కూడా నువ్వు ఎదవ అవుతాను మా ఇంజెక్పెక్టేషన్స్ లో ఉన్నారు మను రెడీ అంటే చెప్పు పందెం వేసుకుందాం పందో ఆ అద్ది కాస్ కే హ లవూ లవూ ఆ ఏంటయ్యి సొక్కలా నుజుబితన ఆకాశంలో కదా ఆయ్ నక్షత్రాలు ఈ సొక్కలా హ నిన్న రెండు కూడా అర్థం చేసినా సొక్క మనం రెడీగా ఉండమన్నాను చెప్పారే ఏం కాల్ దై అలాగే ఏంట్రా నీ అబ్బా ఆ నన్ను ఎదో చేతి నీ సంతోషరా ఈ బాటిలో బిడ్డలతో వచ్చాడు ఈసారి మనం ఎదవాని ఒప్పుకోపోతే పాక తగలాడతాడేమో అయినా మనం ఒప్పుకోం కదా ఆ ఈసారి ఏ రూట్ లో వచ్చావో నీకు డ్రైవింగ్ వచ్చా వచ్చు కమిట్ అయ్యో సార్ ఈజీగా అర్థం అయిపోతాం ఇది ఇండియా పాకిస్తాన్ బార్డర్ వీళ్ళు నలుగురు సైనికులు కాళీ సీసా ఇండియా బార్డర్ నాలుగు అగ్గి సైనికులు ఇటు ఇరు రోడ్ల కనపడుతున్నాను నీ కళ్ళకి నేను సైనికులు ఎక్కడ ఉంటారు బార్డర్ లో ఉంటారు మన వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా పేలు చేస్తారు అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం ఇది యుద్ధ ట్యాంకర్ సిగరెట్ ప్యాకెట్ యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్ ఓ మనకి డ్రైవింగ్ వచ్చి కదా వచ్చేదా నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చి వచ్చేతాను సూపర్ డ్రైవింగ్ ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా రాజు ట్యాంకర్ సౌండ్ వేసుకో ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు ఈ అన్నాడు ఊరే ఎవరో హెలికాప్టర్ వేసుకున్న అవతల నుంచి వచ్చేస్తున్నారు రాన్ ఈడన్నాడు కాదే హే ఇమానం వేసుకొచ్చేస్తున్నాడు అన్నాడు ఈడన్నాడు ఎల్లే హే ఇమానం హెలికాప్టర్ సౌండ్ వస్తది ఏంటి ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రాన్ ఈడన్నాడు అందరూ ఎదవల్లాగా రా రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ రాకెట్ ర్యాకెట్ వేసుకొస్తడా ఎవడో బస్ వేసుకొచ్చేస్తాడా హా ఈవడానికి తెలివి వెళ్ళాడు నాకు మళ్ళీ అందుకే ఆడ మీద ఉంది ఈ నలుగురు కలిసి దెబ్బలాడేసుకున్నారు నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు అని నువ్వు వేసుకురా అంతలా దెబ్బలాడేసుకోవడం ఎందుకురా నీలంటాడు కదా నాకు ధైర్యంగా వెనకెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు ఎందుకు ఊరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా నువ్వేమో విమానం అన్నావు నువ్వేమో హెలికాప్టర్ అన్నావు నువ్వేమో రాకెట్ అన్నావు నేనేమో బస్సు అన్నాను అయ్యేవి కరెక్ట్ కాదురా ఒక యదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డ్రో సౌండ్ చేసుకుంటా వచ్చేస్తాడు రా అని చెప్పాడు ఖాళీ చికెట్ పెట్టి పట్టుకున్నా ఎవడో నేనే ఐ సౌండ్ చేసుకుంటా కదా నువ్వు మూడు సార్లు నిన్ను ఎదవని చేసేసాను కమాన్ ఓలే నేనే లోన్కి వెళ్తాను అక్కడే బయట పెట్టరు నువ్వు గెట్ అవుట్ ఏంటి కమ్మీ నుండి రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవరన్నారా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాము నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు ఎన్నిసార్లు చెప్పాలరా నీ మొఖం నన్ను చూడతాను లేదుగా ఇంకేట మామా ఈ చేసా నోర్మోయ్ మామ నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నాయిగా ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరకు వెళ్ళిపోతావా రాసిక ఉద్యోగం తీస్తాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కార్ నడుతున్నాను నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా విషయం వాడికి అంత లేట్ గా తెలిసిందా ఆరికెక్క తెలిసింది నేను చెట్టు గుద్దిన తర్వాత తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవ్ అని తెలిసిన తర్వాత ఏ వెధవ్ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా అందుకే కదా నీ దగ్గరకు నీకు నా తెలివితేటల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరే ఐ విల్ పుట్ ఏ డిఫికల్ట్ క్వశ్చన్ ఓకే ఇఫ్ యూ కెన్ గివ్ ఆన్సర్ ఐ విల్ అపాయింట్ యూ కోడి ముందా కోడి గుడ్డు ముందా కోడి ముందు ఎలా చెప్పగలిగావు కోడి ముందుకుంటది గుడ్డి అనకాలం చేస్తుంది కదా థ్యాంక్స్ మామ నాకు ఉద్యోగం ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఈస్ దట్ టీ సర్ యూ వాంటెడ్ మీ టు టేక్ టీ సర్ హౌ మెనీ టైమ్స్ డి టెల్ యూ ఐ డోంట్ టేక్ టీ ఐఎమ్ సస్పెండింగ్ యూ అన్ స్పాట్ గెట్ అవుట్ సార్ సార్ మావయ్య ఈ నేను సడన్ గా ఉద్యోగం అంది అయితే రేపు టీలో పెడతాడు ఉన్నావుగా హలో దిస్ ఇస్ బ్రహ్మాజీ సమన్ హస్ కమ్ టు సీ యు సార్ Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow! <laughs> Good morning, sir.

మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది ఆహా బై ది వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్ససైజ్ చేస్తూనే ఉన్నారా మానేసేసరికి ఇంట్రెస్ట్ లేక తెలియలేక నో నో ఈ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం కలుద్దాం షో సే మాయా టిఫిన్ రెడీ రెడీ మామయ టిఫిన్ రెడీ ఎంతకంత కట్టి కరుస్తావ్ మరి ఊపి రాక పెనట్లా బీసిపోతా రావురా నిజంగానే ఊపి రాకి పెందిరా అయ్య బాబాయ్ అయితే మనులందరం ఒకసారి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది చివర్సారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాకి అంటే నిజంగా ఊపి రాకి కాదురా మరే నేను నలభై వెళ్ళ అమ్మాయిని చూసాన్రా అయ్య బాబాయ్ తల్లపయ్య ఏల్లు అమ్మాయా అవన్నే నీ ఏజలగా ఏజల అమ్మేల్లనే antar ఎంతకే అవరా అంటి ఆ అదే ఎవరా అమ్మాయి ఏమొరే పోతూ పోతూ అడ్రస్ కూడా ఇచ్చి వెళ్ళింది అయిపోయి చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చేలా ఆర్ట్లో ఇచ్చుకోవడానికి అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుట్టూ కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటానే లైట్ గా బట్ట సోడేసేనే మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే దొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ వెరీ షూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ లను ఎవరు నెప్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఫ్యామిలీ ఓ ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ డ్రస్లో అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మాది గ్యాక్సెంట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రెస్ ఈసారి రియాలి ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగల నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా వద్దులే బాంబో ఈ డ్రెస్ లో అచ్చావు ఆంధ్ర అలాగే జండరా ఉన్నావు ఎవరి డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో గుడ్ ఈవినింగ్ హాయ్ గుడ్ ఈవినింగ్ సరళ ఎక్సర్సైజ్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఓ కమ్ ఆన్ కమ్ ఆన్ సిని సీ ఇది 50 kg ల రాడు దీన్ని ఇలా పట్టుకుని అలా పైకి ఎత్తాలి ఓ సిందరా ఉండు మామని ఎల్లు కూలీలు తీసుకొస్తాను ఆగు కూలీలు ఎందుకు weight లెత్తడానికి weight లెత్తాల్సింది నేను కూలీలు కాదు ఓ మీకు ఇంతకుముందు ప్రాక్టీస్ ఉందా చాలాసార్లు టీవీలో చూసాడు పాస్ట్ పాస్ట్ యా చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి పట్టుకుని సంగతి ఎత్తనా వెరీ హ్యాపీ మా జిమ్ లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఐ ఐటు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు అదే ఎందుకు కాలేదు అదో పెద్ద లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అయిపోయింది మీరు చేసిన తర్వాతే ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవండి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవ్వండి ఆవిడ పీల్చేది కొన్నాల్టికి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది సార్ ఇంకా కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్ళి మీదు అలా అయితే ఇలా మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందా నా సంగతి సరే నీకెందుకు పెళ్ళిగాలేదు అదో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లి అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరో చేసేదేంటి నేనే లేదంటే లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్ లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అప్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరే క్లోజింగ్ దొరుకుతాయి అనమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ ఓ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో తక్రత్ చేయిస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ లో వయసులో చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు తీయా అది బాబోయ్ నూట తొంభై ఎనిమిది మై గాడ్ నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చి ఉండడం బతకలేదు మామా ధర్మ మీటర్ యువతలు దారిలాగా ఆగింది గాని అయినా నీ జ్వరం లేక తనకి ధర్మ మీటర్ లేదు సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడమ్ తెలియక నెల తప్పితే సీక్రెట్ గా అపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ లు మేడం ఎలా అరే ఇల్లారా ఏంట్రా బాత్రూమ్కి వెళ్ళాలిరా ఎల్ల హానా అవ్వాలి కదా నిన్నెళ్ళ మన్లేదురా బాబు ఇల్ల జారతి సూరా చి పశువుల హాస్పిటల్ లో కాంపౌండ్ రూపోతే కొంచెం హ్యాపీగా ఉంటది చ ఆహ్ అయి తడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేత్తారంట సరళ కానదు నువ్వు లెక్క బాబు నువ్వు ఎక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది

అస్గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అవ్వు మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతన అయితే చెక్ చెయ్యి స్పిల్ట్ చెయ్యి ప్లీజ్ చల అగ్రా అగ్రా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరే ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిత్త కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకి చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను యాదవ జన్మ ఇప్పుడు దాకా సర్వర్గా స్వేపర్గా వెయిటర్గా బట్లర్గా అన్ని రకాలుగానే వాడేశాం ఫైనల్ గా బ్లాకర్గా కూడా పడద్దాం ఉంటుంది సార్ ఏమో అని సునీల్ హాయ్ జీ గుడ్ మార్నింగ్ ఐ సర్వ్ వాట్ ఇస్ లైట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ పోబు ఇప్పటి వచ్చిందండి ఆమె కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పార్క్ వద్దా ఏమైంది టైం రివర్స్ అయింది రాఖీ రాయలే తేలింది నిజమే సునీల్ ఇన్నాళ్ళు నాకు ఓ బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళను జస్ట్ వన్ మినిట్ చెయ్యి ఇలా ఇవ్వు సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావా నువ్వు నాకు పావా అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడు నీకోసం ఏం చేయాలి తమ్ముడు ఉమ్ ఆ ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను ఆహా నాది కూడా సేమ్ ఫీలింగ్ చ ఆయన ఎదురుపేటప్పుడు దైద్యంగా చెప్పాలనిపిస్తుంది ఆహా ఛీ కొడుతుందో సిగ్గుపడుతుందో అన్న డైలెమ్మ ఫిలివి ఆహ్ ఆయన ఎలా ఫీల్ అవుతారో అని నాకు టెన్షన్గా ఉంది ఆహా ఎలా చెప్పును ఆహ నా మనసు ఎలా తిప్పాలి ముసలాళ్ళకి దాసరా మండగానే మధ్యలో నన్ను పోయాలకున్నారు మీరు మీరు డైరెక్ట్గా మాట్లాడుకునే నా టెన్షన్ సరళ అమ్మచీ ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి రేపు మీ ఇద్దరికి పెళ్లి పిల్లలు పుట్టి పుట్టిన పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్గా ఉంది అమ్మమ్మ మెట్రా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికిరా బెడ్ రెస్ట్గా బాయ్ అక్క